రెండు లక్షలు ఏం చేసినావు నువ్వు నాకు తెలియకుండా?
రోడ్ మీద ఆపి ఏంద్రా?
రోడ్ మీద ఆపకపోతే ఎందుకు ఆపుతావు?
ఎందుకు
ఎందుకు?
నాకు తెలుసు నీకు సెకండ్ సెటప్ ఉందని తెలుసు, దానికి ఇచ్చినామని కూడా తెలుసు.
పెడతావు కదా మాకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయో చూడండి అని పెడతావు కదా, మాకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయో చూడండి అని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మా వైఫ్ కి మంచి లేదని చెప్పి మళ్ళీ ఈ వైఫ్ వేరే వైఫ్ తెలియదు. మా వైఫ్ కి మంచి లేదని చెప్పి మళ్ళీ ఈ వైఫ్ వేరే వైఫ్ తెలియదు.
మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము రెండు లక్షలు ఏడికేం తెచ్చేయాలి చెప్పండి.
రెండు లక్షలు తీసుకో, మూడో పిల్లానికి పెట్టినా నాలుగో పిల్లానికి పెట్టినా మళ్ళీ
పోలీస్ కంప్లైంట్ ఇస్తా మీరు ఇట్లా చేస్తే.
ఇచ్చుకోపో.
చేసిన లంగ పని సస్తా వాళ్ళ చేతిలో, చేసిన లంగ పని సస్తా వాళ్ళ చేతిలో.
అర్థమైతలేదా నీకు? పైసలు అని చెప్తే ఏం సపోర్ట్
మర్యాద అనిపిస్తలే నీకు?
జరగండి, జరగండి. మీరు ఏమైనా చేసుకోండి, నేను నా మొగుడిని తీసుకొని పోతా. కొడుతున్నా, మాట్లాడుతున్నా, కొడుతున్నా.
తమాషాలు అవుతుందా నీకు? ఇంత మంచిగా ఇంత మంచిగా చెప్తున్నా నేను?
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
మీ కాలు మొక్తా ప్లీజ్, మీ మీ కాలు మొక్తా ప్లీజ్, మీ
పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా? పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా? తీసుకున్నప్పుడు ఏం లేదా పైసలు?
హలో గైస్, ఈ రోజు అయితే అద్రిపోయే prank అయితే మా వైఫ్ మీద చేయబోతున్నాం. సో వీళ్ళైతే నా చిన్న ఉన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, చెడ్డి దోస్తులు. పైసలు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా వీళ్ళ దగ్గర నుండే. సో వీళ్ళతో ఏం prank అంటే వీళ్ళ దగ్గర నుంచి ఒక రెండు లక్షలు అయితే తీసుకున్నా. ఆరు నెలలు అవుతుంది, ఇలా ఫోన్ లిఫ్ట్ చేస్తలే, ఏం చేస్తలే. నిజంగానే ఒక ఆరు నెలల నుంచి అయితే వీళ్ళతో టచ్లో లేను. సో మా వైఫ్ వీళ్ళతో చెప్పిస్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయదు, ఎందుకంటే వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు, మంచిగా ఉంటారు. వీళ్ళు ఒకటేసారి వచ్చి సీరియస్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయదు. అలాంటి prank అయితే చేయబోతున్నాం. ఇక తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో, తను ఎలా రియాక్ట్ అయితే చూసేద్దాం. మామ నిజంగా కొట్టకుర్రి, నార్మల్గా కొట్టుర్రి. ఎట్లా చేస్తారు?
నార్మల్గానే కొడతాంలే.
జరా.
సో ఇంకొకటి, ఏ విధంగా ఇంటెన్షన్ చేంజ్ అయిపోగల మళ్ళీ మా మీద లాస్ట్ ఉంటుంది అని లాస్ట్ చెప్పు.
ఏ, ఏం కాదు, ఏం
అవసరమైతే ఇంటి వెనక రెండు కొడితే వాడు మళ్ళీ మేము బదలాం కాదు.
ఇంకోటి మీరు సీరియస్ అయ్యారు నవ్వకూరి. కానీ ఇదే ప్లేస్ అన్నమాట, ఇదే ప్లేస్లో తీసుకొని వస్తా, ఈ రోడ్ నుంచే తీసుకొని వస్తా. సో నడి రోడ్ మీదకి వచ్చిందా ఆపేసారు మామ, ఆపేసి ఇక ఇరగ తీసేద్దాం. చాలా సీరియస్, ఓకేనా?
చూస్తారు కదా మీరు
లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ చేసి చూడండి.
Moments later.
Hello, సరే సరే, మొత్తం వీడియో తీరా, అటు రాని తెలియాలి కదా అందరికీ. ఏమ్రా మస్తు రోజులు అయిపోయింది, ఇంకొకటి చాలా టూ మచ్ అయిపోయింది బాబు. దోస్తాను తాగాల దోస్తాను కానీ ఈ చిల్లర కథలు అంటే మనతో సెట్ కాదు.
అబ్బో కమలాసన్
ఏడికైతే ఆడికైంది, ఇట్లా కాదు ఇట్లా.
ముందు పైసలు వసూలు చేయాలి, ఆడు కనిపించగానే బండి గుంజుకొని.
అరే ఫోన్ చేస్తే లేపడరా ఏమనుకుంటున్నావు? వస్తున్నట్ట కదా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్
వస్తుండ్రా, వీడియో తీరా,
వీడియో తీ, వీడియో తీ వంశీ, మొత్తం ద బదలామా అవద్దు మళ్ళా. ఆరా వినోద్ ఒక్క నిమిషం ఆగు, జర ఆపు ఒక్క నిమిషం. కరా బండి కరా రా, కరా కరా పక్కకు రా.
పైసలు తీసుకున్నప్పుడు గుర్తుకు రాలేవన్నీ.
కాదురా వినోద్, ఇంత మంచిగా ఉంటావు, పైసల కాడ చిల్లర కథలు ఏదో వందసారి చెప్పినా బాబు.
సరే తీసుకున్నా, పక్కన తీసుకున్నా,
తీసుకో. కా ఎందుకు దింపుతావురా భయ్? కరా మీ వైఫ్ కూడా తెలియాలి కరా. కరా కరా బండి పక్కకు తీసుకో.
ఏమైంది?
పక్కకు తీసుకో, బండి అయితే పక్కకు తీసుకో కరా. లోపల తీయని రా భయ్, తెలియాలి అందరికి.
వీడియో ఎందుకు తీస్తున్నా మామ?
తప్పేముంది వీడియో తీసి?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అరే మా వైఫ్ దింపేసి వస్తారా?
అవురా భయ్, దింపేసి ఎందుకు వస్తావురా భయ్? తెలియాలి కదా ఆమెకు కూడా, నువ్వు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అన్నది. అరే ఎన్నిసార్లు గమ్మునుకున్నాం రా, కొంచెమన్నా ఉండాలి. ఆపి
ఏం చేసినావు?
ఏం చేయను, ఇంటికి
నీకు తెలియదా ఏం చేసినావు?
ఏం చేసినావు?
తెలియకుండా చేస్తున్నావు రా.
నేను మాట్లాడతా మామ, ఇది ఇంటికాడ దింపేసి వచ్చి మాట్లాడతా, మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళు.
ఆగరా భయ్, ఎందుకు దాపెడతావు మళ్ళా? ఇంట్లో చెప్పకుండా తీసుకునేందుకు? అవు తీయని రా భయ్, తప్పేముంది?
తెలియాలి కదా,
తెలియాలి కదా అందరికీ తెలియాలి. పైసలు తీసుకున్నావు.
నేను మాట్లాడతారా?
నేను నువ్వు కష్టాలలో ఉన్నావు అని చెప్పి నేను ఏదో నా ముఖం అడ్డం పెట్టుకొని నీకు ఏ భరోసా లేకుండా ఏం పెట్టకుండా కూడా ఇప్పించిన. ఫోన్ చేసే లేప నీకేమైంది?
ఏం చేసిండు?
పైసలు తీసుకున్నామ్మా, మీ వాడు రెండు లక్షలు తీసుకున్నావు. అడుగు ఏం చేసిండు?
ఏం చేసినావు?
చెప్పలే నీకు? అడుగు ఏం చేసిండు?
ఏం చేసినావు?
చెప్పలే నీకు?
నీకు అంతగానం ఏం అవసరం వచ్చింది?
కాదు, ఇంట్లో చెప్పినా మా వైఫ్ కూడా తెలుసు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అన్నాడు. తెలియదు ఎట్లా తీసుకున్నావు?
నాకు తెలియకుండా తీసుకొని ఏం చేసినావు?
నేను మాట్లాడతా ఇంటికి పోయినాక.
ఎందుకు దాస్తున్నావు నా దగ్గర చెప్పు.
చెప్తా ఇంటికి మామ, నేను మాట్లాడతా అన్నా కదా.
ఏం మాట్లాడుతావురా భయ్, ఫోన్ చేస్తే లేపనికి చేత కాదు. ఎవరా వినోద్, మంచిగా సంజాయిస్తున్నాం నేను. నాకైతే తెలియదు ఇప్పుడు, నాకు పైసలు ఇచ్చేదాకా నేనైతే వదిలా.
దేనికి పెట్టినావు పైసలు రెండు లక్షలు తీసుకొని చెప్పు. దేనికి పెట్టినావు పైసలు రెండు లక్షలు తీసుకొని చెప్పు.
దేనికి ఎట్లా అవసరం ఉండే తీసుకో.
ఎందుకు నీకు అవసరం ఏముంది నాకు తెలియకుండా?
ఇవో అమ్మా, మీరు ఇక్కడ కొట్లాడడానికే మీరిద్దరు డిస్కషన్ గురించి మేము ఆపలే. మాకు పైసలు కావాలి.
మరి మీరు ఎందుకు మీరు ఎందుకు ఇచ్చారు?
మాకు దమ్ దమ్ చేస్తారు. మీరు ఎందుకు ఇచ్చినంటే ఎందుకు అడిగినాడు?
ఆయన అడిగితే మీరు
నీకు చెప్పాలి కదా, మీరు ఇంటామే కదా, నువ్వు నిన్ను చెప్పాలి కదా. ఆయన చెప్పాలి నీకు?
నాకు చెప్పలేడు ఆయన.
చెప్పదు మళ్ళీ ఎవరికి తీస్తున్నావు మళ్ళీ? ఏడా వస్తున్నా రోజు ఇంటికి?
ఎవరికి ఇచ్చినావు?
దాన్ని ఇంటికాడ
ఏ ఆగు, దేనికి ఇచ్చినా?
నవ్వు వస్తుందారా నీకు?
దేనికి ఇచ్చినావు?
నవ్వుతునేంద్రా?
టూ లాక్స్ కి రోడ్ మీద ఆపి
టూ లాక్స్ ఏంద్రా? టూ లాక్స్ మళ్ళీ ఇవ్వచ్చు రా? టూ లాక్స్ చిన్న మ్యాటర్ కదరా నీకు.
ఇంటికాడ దింపేసి వస్తా అంటే బండి ఆపి
ఎందుకు దింపుతావు రా? తెలియాలి కదా మీ వైఫ్ కి కూడా.
చిల్లర చేస్తురేంద్రా నాకు అర్థం
చిల్లర ఏం చిల్లర ఈ మళ్ళీ నోట్లీ ఫస్ట్.
ఏం చిల్లర కాదురా
నువ్వు నన్ను ఇంటికి
చిల్లర ఖర్చులు
రెండు లక్షలు ఏం చేసినావు నువ్వు నాకు తెలియకుండా?
రెస్పాన్స్ ఇస్తలేవు కదరా కాల్ చేస్తే.
అరే నీకు తెలియకుండా అంటే ఇక నీకు అన్ని అన్ని చెప్పే చేస్తారా?
నీకు అంతగానో ఏం అవసరం వచ్చింది?
రెండు లక్షలు ఏం చేసినా ఏం చేసినా అంటే ఏదో ఒకటి.
చెప్పకుండా ఇంకేమేం చేస్తుండో ఏమో అమ్మ మీ ఆయన. మరి
అరే అరే మీతో మాట్లాడతా నేను మాట్లాడతాను.
ఏం మాట్లాడతావు లేరా భయ్, మేము వినాం.
అది మంచి ఇది మంచి పద్ధతి కాదురా అబ్బి. అరే ఇది మంచి పద్ధతి కాదు అసలు.
ఇగోరా వినోద్, మంచి
రోడ్డు మీద ఆపి ఏంద్రా ఆ వీడియోలు తీసుకుని ఆపేసి అరే ఆపేసి
రోడ్డు మీద ఆపకపోతే ఇంటికి ఆగు, ఎందుకు ఆపుతావు?
ఎందుకు ఆపుతున్నావు రా భయ్?
వీడియో ఎందుకు ఆపుతావు రా భయ్? ఆగు,
అరే మళ్ళీ వీడియోలు తీసుకునేంద్రా?
మీరు చెయ్యి ఎందుకు లేపుతారు?
ఎందుకు ఆపుతున్నావు?
మీరు చెయ్యి ఎందుకు లేపుతారు?
ఇంకా లేపాలి అమ్మ, కొడితే మళ్ళీ బాధపడతారు మీరు, మీ ఇష్టం.
లేపుతలే మా, అది లేపుతలే.
అసలు మీరు ఎందుకు ఇచ్చారు?
ఆప్
మీరు ఇయ్యడమే తప్పు,
హండ్రెడ్ పర్సెంట్ మీ వాడు అడగడం తప్పు, అడిగే ముందు నేను చెప్పక మీరు చెప్పకపోవడం తప్పు.
మీరు ఇయ్యడమే తప్పు అసలు. అంతేకాకుండా మధ్యలో ఆపి మీరు చేతులు ఎందుకు వేస్తారు?
మధ్యలో లేపుతాం, ఇప్పటిదాకా చేయలేదు, మళ్ళీ ఇప్పుడు ఏమంటే కూడా ఇస్తాం, అట్లేం లేదు.
ఎట్లా వేస్తారో నేను కూడా చూస్తాను ముంగట.
సరే పో, ఫోన్ చేసుకో, ఎవరికైనా చేసుకుంటావు.
ఏడుకో చేసుకున్నాడు కానీ నేను ఒక్కదాని చాలు.
పోరా వినోద్, తెప్పించుకో పైసలు తెప్పి, నేనైతే వదలమ్మా. ఈ రేషాలు అన్నీ పైసలు ఇచ్చి మాట్లాడు.
ఇప్పుడు సడన్గా అడిగితే ఏడికెంచి ఇస్తాం?
సడన్గా అంటే మేము మనం ప్లాన్ చేసుకొని చెప్పాలా?
మీరు ఇచ్చిన ప్రూఫ్ ఏముంది అసలు?
ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తే లేపేది లేదా మీ వానికి? అంత బుద్ధి లేదా నీకు చెప్పాలన్నా? అంత ఆలోచన లేదా?
నాకు ఒక మాట చెప్పియొచ్చు కదా, నీకు అంతగానం అవసరం ఏముంది?
నేను తీసుకున్నా, ఎందుకు తీసుకున్నా తర్వాత చెప్తా. అరే మీతో మాట్లాడతా తర్వాత.
మీరు మీరు డిస్కస్ చేసుకోరు బాబు తర్వాత.
ఇప్పుడే చెప్పు, నాకు తెలియదు, ఇప్పుడే చెప్పు.
ఈ డైలీ సీరియల్ కాదు, పైసలు వాడేసి ఓర్రి.
అరే ఇప్పుడు జోబులో
ఆ బండ మీద కూడా
ఒక్క నిమిషం, ఒక్క
పెట్టుకుని తిరుగుతాం
రావరా భయ్, రెండు లక్షలు ఎడికని వెళ్తాయి.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. నువ్వు ఏం చేసినావు పైసలు అది చెప్పు ఫస్ట్ నాకు.
నీకు ఆ రెండు లక్షలు ఏం చేసినా చెప్తా. ఫస్ట్ అయితే ఇలా ఇలా మాట్లాడి పంపిస్తా. ఇలా నీకు ఇంటికి పోయినాక చెప్తా.
మాట్లాడి పంపించేది ఏం లేదు, పైసలు ఇస్తేనే పోతాం.
నాకు తెలుసు నీకు సెకండ్ సెటప్ ఉందని తెలుసు, దానికి ఇచ్చినామని కూడా తెలుసు, అది ఎవరితో చెప్పు ఇప్పుడు. నాకు తెలుసు నీకు సెకండ్ సెటప్ ఉందని తెలుసు, దానికి ఇచ్చినామని కూడా తెలుసు, అది ఎవరితో చెప్పు ఇప్పుడు.
ఏం లేదు, పైసలు ఇస్తేనే పోతాం.
అసలు రెండు లక్షలు తీసుకొని సెకండ్ సెటప్కి పెడతా అనుకుంటా.
మరి దేనికి పెట్టినావు మరి? ఇంట్లో పెట్టలేవు, బయటికి పెట్టలేవు, బయటికి.
థర్డ్ ఫోర్త్ కూడా పెట్టిండేమో మళ్ళీ, థర్డ్ ఫోర్త్ కూడా పెట్టిండేమో మళ్ళీ.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అసలు ఇంట్లో మాకు అంత అవసరం కూడా లేవు, నువ్వు దేనికి పెట్టినావు? మీకు తెలుసా ఏమన్నా ఉందా సెకండ్ సెటప్?
ఏమో మీకే తెలియాలి, సెకండ్ ఉందో థర్డ్ ఉందో ఫోర్త్ ఉందో ఏమో.
మీ దోస్తులు కదా, ఆయన దోస్తులు కదా, తెలియదా మీకు?
దోస్తులు పైసలు ఇచ్చినాక దోస్తులు మర్చిపోయింది మా దోస్తు. మీ ఆయన నీకే గుర్తుండాలి.
చెప్పు, మాట్లాడు. సిగ్గు లేకుండా రోడ్డు మీద ఆపి ఇజ్జత్ అంతా తీస్తురు, మంది చూస్తురు.
నేను ఇంటికి పోయినాక చెప్తా. దా నువ్వు ఇంటికి పోదాం దా ఇంటికి.
ఇంటికెందుకు ఎన్ని దాస్తావు నా దగ్గర?
చూడు నవ్వుతుండే నేను చూసి కామెడీ పీస్ అయిపోయినాను ఆయనకి.
అరే మీరేంద్రా మధ్యలో ఇట్లా చేస్తారు?
అవురా పైసలు రా వినోద్, కాదు మస్తు రోజులు అయిపోయింది.
ఎన్నిసార్లు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చినావా?
మామ మేము మజాక్ ఆడకు మళ్ళీ నువ్వు ఉంది మళ్ళీ.
మజాక్ ఏం మజాక్ రా, సీరియస్ లా మజాక్ ఏంది నీతో మజాకు?
అరే బంద్ చేయరా, అరే బంద్ చేసేరా.
ఎందుకు బంద్ చేస్తారు రా
అరే
ఆగరా, ఎందుకు బంద్ చేస్తారు
బాయ్ ఆడు?
వీడియోలు తీసి
ఎందుకు బంద్ చేస్తారు తెలియాలి అందరికి.
రా భయ్? నువ్వు తెలియాలి కదరా భయ్, పెడతావు కదా మాకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయో చూడండి అని, మాకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయో చూడండి అని. ఏడున్నాయి రా భయ్, తీసుకొచ్చి మళ్ళీ మాకు మా దగ్గర ఎందుకు అప్పు చేసారు?
అది మా ఇన్కమ్, అది వచ్చింది మీలాగా రెండు లక్షలు.
మీ ఇన్కమ్ ఉన్నప్పుడు ఇంట్లో పెట్టుకోవాలా, మా అవుట్కి ఎందుకు తీసుకోరు మళ్ళా?
మీరు అసలు ఎందుకు ఇచ్చారు బాబు?
మాకు ఎందుకు ఇచ్చిరంటే ఎందుకు ఆడుకున్నాం మీ వాడు?
ఏ ప్రూఫ్తో ఇచ్చారు?
నీకు తెలియకుండా ఏం ప్రూఫ్ అంటే మీకు ఇల్లు చూపించిండు, నా మీద నమ్మకం లేదా అది లేదా, మా వైఫ్కి మంచి లేదని చెప్పి మళ్ళీ ఈ వైఫ్ వేరే వైఫ్ తెలియదు, మళ్ళీ ఈ వైఫ్ వేరే వైఫ్ తెలియదు.
ఆయన ఏం చేసి కడతాడని ఇచ్చారు? మా ఇల్లే లేదు, సొంతం ఇల్లే.
ఈ రోడ్ల మీద మీరు మాట్లాడే మా పైసలు ఇయ్యరని చెప్పి మీరు టైం పాస్
పైసలు ఇర్రా భయ్, తమాషాలు కాకపోతే ఏంది?
ఇగో మీరు ఇచ్చిన ప్రూఫే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చేస్తారు.
మీ మీ ఇయ్యము పోండి, నడు నువ్వు నీ పని ఇంటికి పోయినాక చెప్తా.
ప్రూఫ్ లేదా? చాలా మీరు
సరే తీసుకోరు, ఎట్లా తీసుకోతారు చూస్తున్నా కూడా.
ఏం చేస్తారు?
ఏం చేయాలో అది చేస్తాం పో. ఇన్ని ఆగరా భయ్, పోతుంది మీ వైఫ్, మీ వైఫ్ పోతుంది ఇట్లా పోతుంది.
నువ్వు చేయలేవట. అయ్యో కదా,
జర లే లే వదలం, జర లే జరగమ్మా
అరే అలా
మామ
వదలం.
దొబ్బుతురు పిచ్చా మీకేమన్నా?
ఇదేంద్రా దాదాగిరి, నాకు అర్థం కాదు.
మేము మర్యాద పో, మేము మర్యాద పో.
పోలీస్ కంప్లైంట్ ఇస్తా మీరు ఇట్లా చేస్తే, పోలీస్ కంప్లైంట్ ఇస్తా మీరు ఇట్లా చేస్తే.
తీసుకోపో, ఏపీఎస్బి తెచ్చుకోపో.
ఇచ్చే ఇగో అడిగే విధానంలో అడగాలి, ఇచ్చే విధానంలో ఇస్తాం.
ఇయ్యమో మా దగ్గర ప్రూఫ్ లేదు కదమ్మా, ఎట్లా ఇస్తారు మీరు ప్రూఫ్ లేనిది?
అట్లానే ఆ మనిషిని చంపేస్తారా రెండు లక్షల కోసం?
కంపేసి సారీ చెప్తాం అప్పుడు ప్రూఫ్ ఉంటుందా మీ దగ్గర? ప్రూఫ్ లేకుండా కంపేసి సారీ చెప్తాం అప్పుడు ప్రూఫ్ ఉంటుందా మీ దగ్గర?
కోసం
ప్రూఫ్ లేకుండా లే జరు జరు వద్దు జరు, దూరం ఉండమ్మా, జరు దూరం ఉండి మాట.
నువ్వు బయటికి రా. చేసిన లంగ పని సస్తా వాళ్ళ చేతిలో.
ఎందుకు తీసుకున్నావురా భయ్ మళ్ళా? ప్రూఫే లేదంటుంది కదా భయ్.
ఇస్తా కదా కాదు, ఇస్తా అంటున్నావు కదా.
నువ్వు ఇస్తా అంటున్నావు, మీ వైఫ్ ఏమో ప్రూఫ్ లేదు మేము ఇయ్యమని అంటుంది.
ఇప్పుడు కాదు, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము రెండు లక్షలు ఏడికేం తెచ్చేయాలి చెప్పండి.
మేము కూడా ఏదైనా చేస్తాం ప్రూఫ్ లేకుండా. రెండు లక్షలు తీసుకో, మూడో పిల్లానికి పెట్టినా నాలుగో పిల్లానికి పెట్టినా, మళ్ళీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లం ఉంది, పిల్లంకి తెలియదు పిల్లలకి తెలియదు.
నాకు ముందే డౌట్లు ఉన్నాయి, నా మళ్ళీ క్రియేట్ చేయకు.
ఇక మీకు డౌట్లు
ఎవతది చెప్పు.
అరే ఉన్నదాన్ని సగం
ఉంటే మీరు మీరు చూసుకోరు,
ఏ ఎవతది
చూసుకుంటలేము. అరే నువ్వేంద్రా పై
చెప్పు,
నాకు సంబంధం లేదు.
పైసలు తీసుకోపోయినా కాపురంలో చిచ్చు పెడుతున్నావు, నాకు అర్థం కాదు.
ఎవతది? నాకు అవన్నీ తెలియదు, ఫస్ట్ చెప్పు ఎవతది చెప్పు, ఎవతది, దేనికి ఇచ్చినావు?
చిచ్చు పెట్టే అవసరం నాకేముంది రా భయ్, నా పైసలు నాకు ఇవ్వు.
ఇంటికి పోయినాక చెప్తా నువ్వు.
నాకు తెలియదు, ఇప్పుడే చెప్పాలి.
ఆవు ఆవు ఆపిడు ఆవు, మేము పొమ్మన్నా
నువ్వు దేనికి ఇచ్చినావు రెండు లక్షలు? నాకు తెలియకుండా నిజంగా ఇచ్చిరా మీరు?
అరే ఇలా ఫ్యామిలీ మ్యాటర్ ఇంట్లో మాట్లాడుకోమని బాబు. ఫస్ట్ పైసల మన పైసల
నిజంగా ఇచ్చిరా?
మనం బతుకు చెక్క బండి పెట్టినామా మేము?
మ్యాటర్ మాట్లాడరు.
మేడం పిలిచి మిమ్మల్ని రన్నింగ్ షోలో మీరు మీరు తర్వాత ఇంటికి పోయి కొట్లాడుకోరు.
నాకు అవన్నీ తెలియదు, మీరు ఇచ్చిరా నిజంగా? మీరు రెండు లక్షలు నేను ఇస్తా, మీరు ఇచ్చిరా?
ఇచ్చినాం, బరాబర్ ఇచ్చినాం.
ఎప్పుడు ఇచ్చిర్రు?
అడుగు మీ వానికే.
ఎప్పుడు ఇచ్చిర్రు?
ఇయ్యందే ఇస్తా ఇస్తాను ఎందుకంటాడు మళ్ళీ అప్పుడు సమయం.
నువ్వు ఏం చేసినావు? రెండు లక్షలు సిక్స్
సిక్స్ మంత్స్ అయింది, సిక్స్ మంత్స్
మిత్తి కూడా అడుగు కడతా అన్నాడు, నేను మిత్తి కూడా వద్దు తీరా పోనీరా అని
మంత్ సిక్స్ మంత్
అరే ఇచ్చినా రెండు మూడు నెలలు ఇచ్చినా కదా.
చెప్పిన. రెండు మూడు ఆరు నెలలలో రెండు మూడు నెలలు ఇస్తే మొత్తం ఇచ్చినట్టు కాదు వినోద్.
సిగ్గుందా నీకు ఇంతనన్నా? ఇప్పుడిప్పుడే కదా లైఫ్ లీడ్ అవుతుంది, ఇప్పుడే కూడా సంపాదిస్తున్నాం.
లేదు కాబట్టి ఇంకా పడుతున్న మాటలు మీతో నవ్వుతున్నా ఇంకా నీతో.
దేనికి పెట్టినావు పొయ్యి? దేనికి పెట్టినావు పొయ్యి?
వీడి దాకినా
అవన్నీ కాదు, ఇప్పుడు మీరు ఏమంటారు అది చెప్పండి.
పైసలు కావాలంటాం, ఇంకేమంటాం మేము?
మీరు ఇచ్చినట్టు ప్రూఫే లేదు, మేము ఏడికెంచి ఇవ్వాలి?
ప్రూఫే లేదంటే ఓ అమ్మ మళ్ళా ఇంటికి పో.
నా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఏడికెంత తెచ్చాలి?
మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్తావు, నువ్వు ఇంటికి పోదా,
ఇప్పుడు ఇప్పుడే
లేదంటే ఎట్లయితుంది?
నువ్వు ఇంటికి నువ్వు ఇంటికి పోదా, నువ్వు ఇంటికి.
కష్టపడుతున్నా.
లే ఒక్క నిమిషం ఆగు,
నువ్వు జరుగు. ఏ నువ్వు కెమెరా ఆపు బాబు, ఆపు.
కెమెరా ఎందుకు ఆపుతారు?
ఆగు ఆగు ఒక్క నిమిషం ఆపు.
నువ్వు ఏడికి పోతున్నావు?
అరే మీద పడకుండా జరగండి,
బయట ఏడికి పోతున్నావు నువ్వు?
ఆగు,
జరుగు. మీ చెయ్యి ఎత్తకుండా నా మీద.
బయట ఏడికి పోతున్నావు?
ఏమ్రా ఎస్కేప్ అవుతున్నావు తమాషాలా? మంచిగా మాట్లాడుతున్నావు అని చెప్పి నెత్తికెక్కుతురా.
ఇగో మీ పైసలు మీరు ఇచ్చినట్టు ప్రూఫే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క రూపాయి కూడా రాదు ఇచ్చిన.
సరే మళ్ళీ మీ ఆయన కూడా మీ దగ్గర మీ దగ్గర క్షేమంగా వస్తాడన్న ప్రూఫ్ కూడా నేను ఇయ్య మరి.
ఇగో
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోద్ది.
రెండు లక్షలకి చంపేస్తారా? ఎట్లా చంపేస్తారో నేను కూడా చూస్తా.
చంపేస్తామా చూడు మళ్ళీ నువ్వు. సరే పో మళ్ళీ చూడు పో.
అంతా చేస్తారు బాగా, రోడ్డు మీద ఆపి మొత్తం ఇజ్జ.
రారా పోయినావు, మర్యాదగా చెప్తుంటే ఇంటలో నువ్వు. లేలే ఈడ నిలవాడు, ఈడ నిలవాడు, నువ్వు అక్కడ జరగమ్మా.
వద్లు, నువ్వు చేయొద్లు, నువ్వు వద్లు ఫస్ట్.
లే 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 నిలవాడు, ఆగు
మీ ఇద్దరు ఇద్దరు కలిసి అరే
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఒక్క నిమిషం ఆగు వినోద్, ఒక్క నిమిషం ఆగు.
జరుగు.
మామ ఇది మంచి మర్యాద కాదు మామ, ఇది మంచి మర్యాద కాదా,
మర్యాద లేలే మంచిగా ఆగారా భయ్, ఫోన్ లేపాలిగా మరి,
మీరు ఫస్ట్ చేయిది చేయిది
ఇది మంచి మర్యాద కాదురా.
ఫోన్ లేపాలి. లేలే తీయరమ్మా ఫోన్ అసలు తీయరు.
చేయిది చేయిది ఫస్ట్ చేయిది. జరుగు ఈడ నిమిషం.
అరే మంచిగా మజాక్ ఆడుతున్నావు,
మీరు చేతి లేకుండా మాట్లాడండి ఫస్ట్, మీరు చేతి లేకుండా మాట్లాడండి.
నువ్వు ఇవన్నీ కథలు పడుతున్నావు ఏంద్రా? తీసుకునే ముందు అవన్నీ మాట్లాడినావారా?
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
నన్ను వచ్చి ఇంట్లో అడిగేది ఉండే, ఇట్లా రోడ్ మీద ఆపడం ఇది పద్ధతి కాదు, అర్థమవుతుందా?
ఏమని అడగాలి? నీకే హెల్త్ బాగాలేదని చెప్పిండు మళ్ళీ నువ్వు అది వేరే ఆమెనో తెలియదు మరి.
మాది ముందే మంచి వంశం,
నీకు మా వైఫ్కి వంశీ వంశం కదమ్మా, కాంట్రిబ్యూట్ చేసుకొని తెచ్చేయండి డబ్బులు. మరి
మేము ఒక్కడి దగ్గర అడుక్కోం, ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నాం.
అడుక్కోకుండా మీ ఆయన ఎందుకు నా దగ్గర అడుక్కుండు?
నువ్వు ఎందుకు అడిగినావు అసలు? నీకేం అవసరం పడింది? నన్ను ఇజ్జత్ తీస్తున్నావు కదా రోడ్డు మీద.
ఏం ఇజ్జత్ ఉంది? ఖాళీ ఫోర్ ఫోర్ వీడియోలు తీపించుకోవాలి, గల పెట్టుకోవాలి, ఖాళీ డొల్ల మాటలు చెప్పాలి.
నువ్వు వీడియో తీ బాబు, వీడియో వీడియో ఎందుకు తీపిస్తారు మీరు?
అవే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు వీడియో. రేపటి రోజు మీరు ఇప్పుడు ఇప్పుడే అన్నావు కదా నువ్వు, మీ దగ్గర ప్రూఫ్ ఏముంది అదేముంది అని చెప్పి ఆయనతో మేము తీసుకొచ్చి కొట్టినాం చేసినాం అవి ఇవి అని చెప్తే ఎవడు దానికి బాధ్యుడు?
మీరు పైసలు ఇస్తే ప్రూఫ్ లేదు కదా, మమ్మల్ని ఇచ్చి ఆపినారు కదా. ఇప్పుడు కొడుతురు కదా మీరు, చేతులు లేపిరుగా,
ఏడ కొట్టినా మళ్ళీ అన్ని రికార్డ్ అవుతున్నాయి, అవుతున్నాయి కదా, చేస్తున్నావు కదా, చేయని బరాబర్ చేస్తాడు వీడియో.
మీరు చేతులు ఎత్తిరు అసలు.
ఈ వీడియోలు చేసేటోళ్ళతో ఎట్లా బయట పడాలో మనకు తెలియదా? మీరు వీడియోలు చేసి అలా
అవన్నీ కాదు,
కాదు ఇప్పుడు ఏం చేస్తారు?
స్క్రిప్ట్ చేసినట్టు మా
ఇప్పుడు ఏం చేస్తారు వీడియో తీసి?
నువ్వు నోరు పోయి చేసింది కాక నోరు మూసుకో.
ఏం చేస్తారు? అరే వినోద్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడక, అర్థమైందా? దోస్తు అని చెప్పి నేను ఇప్పటికీ చేతులు కాదు కింద అంతా ఇప్పుడు ఏడికాడికి తొక్కి పెడతా అంటే కొట్టమని అడుగుతున్నావా?
చేతులు ఎందుకు లేపుతున్నావు? ఇట్లా దాంతో నా ముంగట దాన్ని చూడు ఒకసారి.
రిక్వెస్ట్ చేయమన్నా?
అడగడం కాదు, నా ముంగట అడిగేయి నువ్వు అసలు.
ఏ మీ పిల్లానికి బాగా కోపం ఉన్నట్టుందిరా నీ మీద.
నాకు బరాబర్ ఉంటుంది, తప్పు చేయనప్పుడు నేను ఎలాంటిది భయపడను, అర్థమవుతుందా నీకు?
అదే నేను కొట్టే ఆలోచన లేకుండా నువ్వేస్తున్నావు కొట్టు కొట్టమని చెప్పి.
ఎట్లా అనిపిస్తుంది ఏమో, నాకైతే మొత్తం ఇజ్జత్ తీసేసావు మొత్తం.
పైసలు ఆరా వినోద్, నువ్వేమన్నా
సరే నువ్వు ఇంటికి నేను మాట్లాడి పంపిస్తా.
నేను ఇంటికి పోతే ఏం చేస్తావు? చంపుతారు, సస్తావా? చంపుతారు, సస్తావా? పైసలు నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
సరే ఆ వదిలిపెట్టి పోను మీరు రారా బేదా, ఈ వదిలిపెట్టి ఊరి పైసలు ఎట్లయినా వస్తాయి పైసలు.
నేను నువ్వు చేయొద్దు,
అరే ఈ మజాక్ అవుతుందా? అరే అప్పటి నుంచి చూకుంటుంటే
వద్దు, చేతులు వద్దు,
గమ్ములు కొద్దీ మజా.
అరే మజాక్ అవుతుందా నీకు? అప్పటి నుంచి చూకుంటుంటే ఫ్రీ అవుతున్నావా?
నువ్వు చేయొద్దులా.
అప్పటి నుంచి మాట్లాడుతుంటే ఫోన్ చేయి,
ఫోన్ చేయి మీ వాళ్ళు మంచి పరువు.
ఇగో ఏమన్నా ఉంటే పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం, నడవండి.
మీ వాళ్ళకి ఫోన్ చేయి,
పోలీస్ స్టేషన్ కాదు, తీసుకురా పో పోలీసు వాళ్ళని ఇడికే.
తీసుకురా పో నువ్వు ఇంటికి.
పోలీస్ స్టేషన్ మీరు రండి, ఎందుకు తీసుకొస్తారు?
మేమెందుకు వస్తాం, మేము ఇంట్లో
మేమెందుకు వస్తాం?
వచ్చేలోపు చంపేస్తే ఓన్కి గ్యారంటీ, చంపేస్తే.
ఉంటాం, తీసుకురారి.
ప్రూఫ్లు పెట్టుకొని పో, మళ్ళీ ఒక ఫోన్ రికార్డింగ్ చేసుకొని పో.
ఆ రికార్డింగ్లు డిలీట్ చేయడానికి ఎంతసేపు?
ఎందుకు మీరు వీడియో వీడియో క్రియేటర్లే కదా,
మీకెందుకు భయం అవుతుందా? మీరు పైసలు ఇచ్చారు కదా, మీరెందుకు భయపడుతురు?
దొంగ పని చేసినోడే భయపడనప్పుడు మేము ఎందుకు భయపడాలి?
మరి మీరు మంచి పని చేసారు కదా, నడవండి పోలీస్ స్టేషన్కి.
తీసుకొని రా, మీరు న్యాయంగా ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు వస్తారు, పో తీసుకొని రా.
నువ్వు నడువు ఇంటికి.
నేను వచ్చి మాట్లాడతా మామ, జరుగురు.
వినోద్ నీ ఇష్టం రా వినోద్, మంచిగా సంజాయిస్తున్నా
ఇంటికి పోడు ఇంటికి పోడు లేదు, వినబడుతుందా?
నువ్వు చేయొద్దు ఫస్ట్,
ఈ గడప దాడని నేను ఎక్కువ మాట్లాడేస్తున్నా మరి టూ మచ్.
నువ్వు చేయొద్దు ఫస్ట్.
ఎందుకు వదిలి పెడతాం? పైసలు ఇవ్వాలి, ఆడు ఒప్పుకుంటాడు, పైసలు
కాదరా వినోద్.
నేను అందరినీ పిలుస్తా,
ఇవ్వాలి ఆడు చెప్తున్నా.
నేను చాలా
ఫోన్ చేస్తా నేను.
ఇదేంది
మీరు ఏం చేస్తారు? నా దగ్గర ఎందుకు చేస్తారు?
నేను ఆల్రెడీ చాలా మర్యాదగా చెప్పిన, ఇప్పటికి చాలాసార్లు చెప్పిన, నాకు ఫోన్ లేప నాకు ఫోన్ లేప.
ఏమని? సరే నేను మీ కాలు మొక్కుతా ప్లీజ్. సరే నేను మీ కాలు మొక్కుతా ప్లీజ్,
కాళ్ళు ఎందుకు మొక్కుతున్నారమ్మా?
నేను ఇస్తా.
కాళ్ళు ఎందుకు మొక్కి మాకు పాపాన్ని చుడతావు?
ఎందుకంటే కట్టుకున్నాడు కదా, తప్పు చేసినా మీరే భరించాలి.
మా పైసలు మాకు ఇస్తే కట్టుకున్న మా పైసలు మాకు ఇస్తే కట్టుకున్న
ఎందుకంటే కట్టుకున్నాడు కదా, తప్పు చేసినా మీరే భరించాలి.
అయితే మీరు మీరు కట్టుకురమ్మా, మాకెందుకు ఈ శని కడతారు? మాకేం అవసరం?
ఒక సిక్స్ మంత్స్ అనే టైం ఇవ్వండి
సిక్స్ మంత్స్ ఆల్రెడీ అయింది, రెండు నెలల మిత్తి కట్టిండు, తర్వాత నాలుగు నెలలు ఎస్కేప్ చేసిండు.
అరే సిక్స్ మంత్స్ అంటున్నాం కదా, మళ్ళీ ఇంకా సిక్స్ మంత్స్ అంటున్నాం కదా.
ఫస్ట్. మీరు గొల్ల ప్లీజ్, గల్ ఇది వదిలేసి ఇది వదిలేసి మాట్లాడు.
ఏం సిక్స్ మంత్స్ కాదు అసలు ఒక మాట లేలే, నువ్వు పోలీస్ కంప్లైంట్ అవి ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడినమ్మా, అవన్నీ ఏం కాదు, అవన్నీ ఏం కావు.
మీరు చేసే పనులు కూడా అట్లనే ఉన్నాయి, అర్థమవుతుందా?
ఎందుకంటే చేసిందే లంగా లెక్కలు, మళ్ళీ మీకేనే
ఇంకా మేము
అరే ఇప్పుడు ఏం చేస్తారు పట్టుకొని చెప్పు, పైసలు లేని ఏం
పెద్ద షెడ్ వేసి
ఇద్దరు కలిసి
చేస్తారు?
హండ్రెడ్.
ఒక్కరిని పట్టుకోవడం ఇది న్యాయమా?
ఇగో వినోద్, నేను నీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా వినోద్, నేను నీకు రేపటి లోపలనే నీ దగ్గరికి పైసలు క్లెయిమ్ చేపిస్తాను.
అరే లేనప్పుడు ఎట్లా?
వదులు చేతిలో, చేతులు అట్లా అంటే చేతులు వదిలి మా మాట్లాడండి చేతిలో.
ఏడికేనన్నా నువ్వు తెప్పిస్తా నేను నీతోటే. నువ్వు వదులు, ఒకరోజు మీ ఆయనని మా దగ్గర వదులు, అట్లా ఎట్లా పైసలు తీసుకురాడో నేను కూడా చూస్తా.
నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ ఆగండి, మీరు ఇచ్చినట్టు ప్రూఫే లేదు. మీరు ఏం చేసుకుంటే మీరు ఏమైనా చేసుకోండి, నేను నా మొగుడిని తీసుకొని
ప్రూఫ్ కావాలంట చూపిపోరా. ఎట్లా ఇస్తారు?
ఇక్కడ రాదు కదా.
కొడుతున్నా, మాట్లాడుతున్నా కొడుతున్నా
తమాషాలు అవుతున్నారా నీకు?
తమాషాలు అవుతుందా నీకు?
ఇంత మంచిగా ఇంత మంచిగా చెప్తున్నా నేను,
తమాషాలు అవుతుందా నీకు?
జరగండి, కొట్టకండి, జరగండి.
మర్యాద చెప్తుంటా.
పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా?
అరే
పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా?
మీరు మాట్లాడండి.
పై పై బయటికి రాను.
కొట్టకండి కొట్టకండి
నువ్వు ఎమోషనల్ అంతా
పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా?
కొట్టకండి కొట్టకండి కొట్టకండి
పైసలు పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా?
నాకు ఇంత తమాషా చెప్పినా
పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా? నువ్వు తీసుకున్నప్పుడు ఏం లేదా? పైసలు తీసుకున్నప్పుడు ఏం లేదా?
తమాషాలు చేస్తున్నా అన్నీ.
రాను. నువ్వు పైసలు తీసుకున్నా.
కొట్టకండి. మీ కాలు మొక్తా, మీ కాలు మొక్తా ప్లీజ్, మీ కాలు మీ కాలు మొక్తా, మీ కాలు మొక్తా ప్లీజ్, మీ కాలు.
అరే అరే
నీ కంటి రెప్ప కాలనే కన్నీటిలో నా కథ.
మాకు సంబంధం ఆ పేరు అన్నా వీడు ఒకరి మాకేం తెలియదు, ఆయనకి తెలుసు,
జరుగు.
ఆడే చేసిండు మొత్తం మొత్తం ఆడే చేసిండు
ఏం చేసినావు? ఏం చేసినావు?
మొత్తం ఆడే చేసిండు
చేయొద్దు. ఏం చేసినావు
మాకు సంబంధం లేదు.
ఇక్కడ రారా, ఇక్కడ రారా ఒకసారి, ఇక్కడ ఇక్కడ
మొత్తం ఈడ చేసిండమ్మా, మాకైతే సంబంధం లేదు.
అయితే
కాదురా, నిజం కొట్టుడేంద్రా?
నువ్వు కొంచెం రియలిస్టిక్గా ఉండాలి కదా.
అసలు? మీరు ఏం చేసారు?
అయితే రెండు లక్షలు కాదు రెండు వేలు తీసుకోను జల్దీ ఇచ్చేసి పోతాం. అయితే రెండు లక్షలు కాదు రెండు వేలు తీసుకోను జల్దీ ఇచ్చేసి పోతాం.
చెప్పిగా
prank
Prank అక్కడే చూపించుకోవాలి ప్రభావం.
అక్కడ చూపి అమ్మ, మాకడ కాదు. దామా బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం దామాలో.
కాదురా, నిజం కొట్టుడేంద్రా మీరు?
నువ్వే వారా
ఇంకో
ఇప్పుడు నేను కొడతా, నేను కొడతా, నేను కొడతా, అర్థమవుతుందా?
భయ్యా తాళం ఇచ్చేసి రెండు లక్షలు వచ్చేసినాయి, ఇచ్చేసి తాళం.
ఎలాంటి ఎలాంటి ప్రాంకులు చేయాలో తెలియదా నీకు?
అమ్మ మీ ఆయనకు బుద్ధి చెప్పుకొని రెండు లక్షలు నువ్వే పెట్టుకో, నాకు సంబంధం లేదు. నేను వద్దని చెప్పిన ఆల్రెడీ, వద్దురా వద్దురా అంటే అరే మీరు ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం ఉంటే జరగ మంచిగా ఉంటుంది అని చెప్పి.
మాకు సంబంధం లేదు.
కాదు నాకు ఇంకో
నిలబడు
మీదేనా ప్లాన్ అంతా?
డౌట్, సెకండ్ సెటప్ అది నాకు ఏదో నిజమే కొడుతుంది, మరి ఈ మధ్య ఓకే బిజీ వస్తుంది ఫోను.
నిలబడు. ఎట్లా చేసిన యాక్టింగ్ ఎట్లా చేసి కాదు అంత మంచి.
ఫోను
అదంతా కాదు, సెకండ్ సెటప్ ఉందా చెప్పు.
నాకైతే
ఏ
సత్యం చూడు
సత్యం నారాయణ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రా, కెమెరా పెడితే నీకు అర్థం కాలే.
ఎట్లా అర్థమవుతుంది? వాళ్ళు నిజంగా కొడుతుంటే పిచ్చిదన్నా నేనేమన్నా?
చూసినా, అందుకే యాక్టింగ్ వద్ద దబాచుకు వేసుకో అని చెప్పినా నేను నీకు.
అయ్యో మొత్తం ఏడు కాక గిరకపోయినా అయిపోయింది బాడీ మొత్తం.
అవెందుకు చూపిస్తున్నావు రా, మమ్మల్ని బదలాం చేయనీకేనా? సో ఫస్ట్ మేము జర హోలీ వస్తుంది కాబట్టి కొంచెం గులాలు రుద్దినాము, అదంతా నిజం కాదు, వద్దుతుంది.
ఆయనకంటే తెలియలేదు, మీకు కూడా తెలియలేదా? ఇలాంటి ప్రాంకులు చేస్తారా?
సరేనండి, ఎట్లుంది గాయస్?
సో అట్లా మా పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్టయితే జెట్టి అంటే అదేనా
ఎంటర్టైన్మెంట్. సో ప్రతిసారి మా వైఫ్ మీద, మా వైఫ్ నా మీద చెయ్యండి చేయడానికి కోరుకుంటున్నారు, కానీ ప్రతిసారి మా వైఫ్ మీదనే అవుతుంది prank. అసలు కాదేమో అనుకున్నాం. మా మధ్యలో ఎంత కామెడీ ఉంటుందంటే, మా ఫ్రెండ్స్ మేము ఎంత కామెడీ అంటే అసలు చేయలేరేమో అనుకున్నారు. కాకపోతే ఇంత సీరియస్గా ఈమెనే సీరియస్ అయిపోయింది, చాలా రియాలిటీగా వచ్చింది.
పైసలేడవే పైసలు లేడా?
నాకైతే వాసిపోయింది ఇక మొత్తం అయితే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. సో కెమెరా పెట్టడానికి డౌట్ వస్తుందేమో అనుకో, ఆ కెమెరాను కూడా కవర్ చేసేసి రే తీరా తీ ప్రూఫ్స్ మొత్తం పెట్టేసాడంట.
ఇప్పుడు ఏడ దాపెట్టినా మళ్ళీ కనిపిస్తా రా.
అప్ప నేను పోలీస్ స్టేషన్ పోతా. ఎందుకు ఇట్లా చేస్తున్నా మీద?
పో మళ్ళా పోలీస్ స్టేషన్ అంటే ఏందిరా?
మళ్ళీ
ఏ ఎందుకు ఇట్లా చేస్తున్నా మీద?
మీ ఆయననే పెట్టుకో మాకు చేస్తున్నావు మా మీద పెట్టదు.
నీ అందరి మీద వేస్తా నేను.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సో మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేస్తాం.
అసలు ఇలాంటి వీడియోస్కి ఎంకరేజ్ చేయకు.